హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్. హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9.
ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం విశాఖ జిల్లా ఆధ్వర్యంలో విశాఖ పౌర గ్రంథాలయంలో ఇటీవల మరణించిన అరసం నేత, సుప్రసిద్ధ సాహితీవేత్త, ఆంధ్ర విశ్వ కళాపరిషత్ విశ్రాంత ఆచార్యులు చందు సుబ్బారావు సంస్మరణ సభ ప్రముఖ సాహిత్యవేత్తల మధ్య జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య అతిథుల చేతుల మీదుగా జ్యోతి ఆవిష్కరణతో ప్రారంభమైంది. అనంతరం మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
నా పేరు ఉప్పల అప్పలరాజు. నేను ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం స్టేట్ సెక్రటరీని. ఈరోజు కార్యక్రమం ఏమిటంటే, ఇటీవల స్వర్గస్థులైన మన ఆచార్య చందు సుబ్బారావు గారు, ప్రఖ్యాత రచయిత, ప్రముఖ విమర్శకుడు, యూనివర్సిటీలో geophysics professor, head of the department. ఆయన ఇటీవల చనిపోయిన విషయం అందరికీ తెలుసు. ఆయనకి ఈరోజు ఇక్కడ సంస్మరణ సభ నిర్వహిస్తుంది అరసం. ఈ సభకి ప్రొఫెసర్ కెఎస్ చలం గారు అధ్యక్షత వహిస్తారు. ఈ సభలో పాల్గొనడానికి అరసం జాతీయ అధ్యక్షుడు పెనుగొండ లక్ష్మీనారాయణ గారు గుంటూరు నుంచి వచ్చారు. ఆయన చందు సుబ్బారావు గారి సన్నిహిత స్నేహితులు చాలామంది వస్తున్నారు. అందులో ముఖ్యుడు సీనియర్ జర్నలిస్టు తాడి ప్రకాష్, ప్రఖ్యాత కవి, తెలుగు యూనివర్సిటీ ప్రొఫెసర్ శిఖామణి హైదరాబాద్ నుంచి వచ్చారు. అలాగే విజయవాడ నుంచి అంజయ్య గారు, ఇలా చాలామంది వస్తున్నారు. లోకల్గా అయితే ప్రొఫెసర్ బాలమోహన్ దాస్ గారు అందరికీ తెలుసు, నాగార్జున విశ్వవిద్యాలయం మాజీ వైస్ ఛాన్సలర్ గారు. Professor Velamala Simmanna, Telugu department professor, Telugu department head Jarra Apparao గారు, ఇలా చాలామంది పాల్గొంటున్నారు ఈరోజు. వీళ్ళందరూ చందు సుబ్బారావు గారికి నివాళులు అర్పించడానికి ఇక్కడికి వస్తున్నారు. ఈరోజు కార్యక్రమం సంతాప సభ.
ఇటీవల గత నెల 29న మరణించిన ప్రఖ్యాత కవి, విమర్శకుడు, భూభౌతిక శాస్త్రంలో ఆచార్య చందు సుబ్బారావు గారి సంతాప సభ ఈవేళ జరుగుతుంది. విశాఖపట్నంలో కాదు, రాష్ట్రం, తెలుగు రాష్ట్రాలు రెండింటిలో కూడా తెలిసినటువంటి ప్రఖ్యాత రచయిత, విమర్శకుడు, సాహితీ విమర్శకుడు చందు సుబ్బారావు గారు. వారి సంస్మరణ కోసం మనం ఈవేళ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాము. దీంట్లో మాట్లాడడానికి రాష్ట్రంలో నలుమూలల నుంచి వస్తున్నారు. హైదరాబాద్ నుంచి కూడా చాలామంది మిత్రులు వచ్చారు.
మన కృష్ణారావు గారు అమెరికాలో సెటిల్ అయ్యారు. మొన్న ఫోన్ చేసి నిర్వహించుకునేందుకు ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం, Chandu Subbarao literary and cultural trust రెండు సంయుక్తంగా ఆలోచన చేసి ప్రొఫెసర్ కెఎస్ చలం గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం కోసం ఈరోజు నిర్వహించారు. దీనికి మీ అందరికీ ఆహ్వానం పలికింది. ఆహ్వానం పంపింది ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం.
ఈ సభకు అధ్యక్షత వహించవలసిందిగా కూర్చోండి. ఎవరో ఒక సెంటర్ పాయింట్ ఉండాలి కదా. Subbarao literary and cultural trust అధ్యక్షులు ప్రొఫెసర్ కెఎస్ చలం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఆత్మీయ మిత్రుడు పద్మభూషణ్ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. గుంటూరు నుంచి విచ్చేసిన పెనుగొండ లక్ష్మీనారాయణ గారు.
సాహిత్య సమావేశాల్లో చందు సుబ్బారావు ఖచ్చితంగా ఉండేవారు. మా కృష్ణారావు గారు అమెరికాలో సెటిల్ అయ్యారు. మొన్న ఫోన్ చేసి.
నా పరిచయం 1974లో నేను ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఎంఏ హిందీ విద్యార్థిగా ఉన్నప్పుడు సిక్స్త్ బ్లాక్లో అన్నంశెట్టి రామారావు ఉండేవాడు. ఆయన సిక్స్త్ బ్లాక్లో ఉండేవాడు. చందు సుబ్బారావు పరిచయం, ఆయన కూడా ఈ కమ్యూనిస్ట్ భావజాలంతో ఉండేవాడు. నన్ను మొట్టమొదటిసారి స్టూడెంట్గా ఉన్నప్పుడు ఆయన తరువాత ఇప్పటి వరకు నేను రాసినటువంటి 74 పుస్తకాలలో 52 తెలుగు పుస్తకాలు మొట్టమొదటి పాఠకుడు దాని మీద పుస్తకం చదివిన తర్వాత గుర్తులు పెట్టి నన్ను పిలిచి ఇది ఏమిటి ఇది ఏమిటి అని అడిగి సర్టిఫైడ్ అని సంతకం పెట్టేవాడు చందు అని. దాచిపెట్టాను జాగ్రత్తగా. తర్వాత సన్మిత్రుడు, సహోదయుడు, తెలుగు సాహిత్యంలో ప్రసంగాల్లో ఎంత వేగంగా ఉంటుందో ఆయన ధోరణి, ఆత్మీయులతో, మిత్రులతో, విద్యార్థులతో మాట్లాడడం అంత ప్రశాంతంగా ఉంటుంది. కుసుమాదపి కోమలాని వజ్రాదపి కఠోరాని, కుసుమ కోమలంగా ఉంటుంది హృదయం, మెదడు వజ్రంత గట్టి.